అండి. బాబు గారి పథకాలు అన్నీ చాలా excellent. He's giving develop he's giving priority for development. We like it. యాక్చువల్గా నాకైతే ఏ పథకం రాదు, నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, మా husband, but still we respect him. Chandrababu Naidu అంటే చాలా చాలా డెవలప్మెంట్ చేయడంలో అతనికి మించిన ఇంకొకరు లేరు, అంతే.
అంటే ఇప్పుడు భజనలకు కావచ్చు, లేదంటే ఫంక్షన్‌లకు కావచ్చు, ఇంకా ఎక్కడ షాపింగ్ కావచ్చు. మహిళలు అనేవాళ్ళు ఎక్కువ వెళ్తా ఉంటారు దేవాలయాలకు వాటికి.
అలా ఎందుకు అనుకోవాలి? ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా వచ్చు కదా,
అదే ఆ! పనులు పనులకెళ్ళే వాళ్ళు కావచ్చు.
పనులకి వెళ్ళే వాళ్ళు చాలా రెస్పెక్ట్.
వాళ్ళకి ఎంతో కొంత ఆర్థికంగా సహాయం చేసినట్టే అంటారా?
ఇప్పుడు భజనలకు వెళ్ళే వాళ్ళు వాళ్ళంతా ఏంటంటే భజనలకు వెళ్ళే వాళ్ళైనా వీళ్ళంతా టెంపరీ, ఒక కొన్ని రోజులు మాత్రమే వెళ్తారు, ఎప్పుడో ఒకసారి వెళ్తారు ఇయర్ మొత్తం మీద. రెగ్యులర్గా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, వర్క్ చేసే వాళ్ళు ఉంటారు, లేబర్ ఉంటారు, చాలా చోట్ల నుంచి వెళ్తూ ఉంటారు. It's very useful for them I think. So we hats off we hats off Chandrababu Naidu.
అంటే ఇప్పుడు ఆటోల కోసం కూడా ఎదురు చూసే పరిస్థితి లేకుండా ఫ్రీ బస్సు అయితే తీసుకురావడం జరిగింది.
ఆటోల కోసం ఎదురు చూసేది అనేది ఏం లేదండి. దానికి ఉండే వాళ్ళు దానికి ఉంటారు, దీనికి ఉండే వాళ్ళు దానికి ఉంటారు. బస్సుకు ఉండే ప్రయారిటీ బస్సుది, ఆటోది ఆటోది. There is no
అయితే ని నిన్నటి వరకు అయితే అసలు వైసీపీ అయితే ఏమందంటే అసలు ఫ్రీ బస్ మాటే తీసుకురాలేదు అంది. ఇప్పుడు ఆహ్, అనూహ్యంగా అయితే బస్సు ఉచిత బస్సు పథకం ఇవ్వడం జరిగింది.
ఎందుకంటే సూపర్ సిక్స్లో ఇచ్చిందే కదా, అదేం కొత్తగా ఫ్రీ బస్ ఇప్పుడేమైనా సడన్గా ఏమి ఇండిపెండెన్స్ డేకి అనౌన్స్ చేసింది కాదుగా, ఎప్పటి నుంచో సిక్స్ హామీస్ ఇచ్చారు కాబట్టి వాటిలోదే ఇది మంచిదే కదా.
అంటే అసలు అమలు కాదు, అది సాధ్యం అయ్యేది కాదు అన్నారు. కానీ ఈరోజు చేసి చూపించారు. అది ఎలా ఉందంట?
డెఫినెట్గా బాబు అంటేనే అదండి, సాధ్యం కానీ చూపించడమే చంద్రబాబు నాయుడు యొక్క ప్రత్యేకత, అంతే. అది అది ఆయన యొక్క గొప్పతనం, అంతే. డెవలప్మెంట్ కూడా చూపిస్తాడు. ఇప్పుడు హైదరాబాద్ని ఎలా డెవలప్ చేశాడో మన ఆంధ్ర అమరావతి కూడా ఇప్పుడు అందరూ చాలామంది అంటున్నారు అమరావతి మునిగిపోయింది భ్రమరావతి అని చెప్పేసి. That's wrong, అది టోటల్గా రాంగ్ అవుతుంది. ఎప్పటికైనా ఇంకో ఇంకో వెయిట్ చేయాలి కదా, టైం టైం ఇవ్వాలి చంద్రబాబు నాయుడు గారికి. డెఫినెట్గా దేవుడు ఆ కనకదుర్గమ్మ తల్లికి సేవ చేసుకొని వస్తున్నాను. నాకు ఆ చంద్రబాబు నాయుడు గారికి మంచి ఆరోగ్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటే నిన్న మనం చూసుకుంటే జగన్ కూడా ఏమంటున్నారంటే చంద్రబాబు గారికి వయసు అయిపోయింది, ఇయన్నీ సాధ్యపడేయనా కృష్ణారామ అనుకోవచ్చు కదా అంటున్నారు.
చంద్రబాబు నాయుడు ఇంకా ట్వంటీ ఇయర్స్ రీల్ చేస్తారండి, అయిపోలేదు, అయిపోయిందని ఆయన భ్రమ పడుతున్నారేమో కానీ అది మాత్రం తప్పు. దేవుడు ఎవరు ఎవరికి ఎంత ఇస్తారు, చంద్రబాబు నాయుడు గారికి అయితే ఇస్తారు, ఎందుకంటే మంచి వర్క్ చేస్తున్నాడు కదా. Definitely God will give good ఆయుష్ అనమాట, మంచి ఆరోగ్యం ఇస్తారు చంద్రబాబు నాయుడుకి. He's the leader, అంతే. Okay, thank you.
Thank అమ్మా, ఇప్పుడు రాష్ట్రంలో ఈ రోజు నుంచి అయితే ఉచిత బస్సు అయితే తీసుకొచ్చారు. ఎలా ఉంది?
చాలా బావుందండి. ఇలా చేయటం.
హ్మ్.
ఇంత తొందరగా చేస్తారని అనుకోలేదు.
అయితే నిన్నటి వరకు అయితే వైసీపీ అసల ఉచిత బస్సు గురించి ఏం ఊసెత్తట్లేదు చంద్రబాబు అంటున్నారు. ఈ రోజు అనూహ్యంగా ఉచిత బస్సు అనేది వచ్చింది. అసలు మీరన్నా అయ్యిద్దనుకున్నారా? ఉచిత బస్సు వస్తదనుకున్నారా?
మేము కంపల్సరీగా అనుకున్నాం. చంద్రబాబు నాయుడు గారు మాట అంటే మాటే.
హ్మ్.
అయిద్ది ఆ పని.
అంటే ఇప్పుడు ఎక్కడికైనా ఎళ్ళాలన్నా కూడా ఆటోల కోసం వేచి ఉండాల్సిన పరిస్థితి అయితే ఉండేది. ఈ రోజు నుంచి ఉచిత బస్సు వచ్చింది కదా! దాని ఇది ఉపయోగకరంగా ఉంటదంటారా?
చాలా ఉపయోగకరంగా ఉంటది. అన్ని రకాలుగా ఉపయోగమే. ఎంతో చాలామంది టికెట్లకి డ డబ్బులు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్.
అన్నిటికీ చాలా ఇప్పుడు ఫ్రీగా ఉంది. బాగా చేశారు. మంచి పని చేశారు.
అంటే ఇప్పుడు పనులకెళ్ళే వాళ్ళని చూడొచ్చు. ఆళ్ళు కూడా బస్ పాసులు తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉండేది. ప్రస్తుతం అలాంటి పరిస్థితి లేదు. ఆహ్, అదీను భద్రత కూడా ఉంటుంది బస్సులో ఎళ్తే. బావుంటుందంటారా?
ఆ! బావుంటుంది.
హ్మ్.
ఎలా ఉందండి? ఫ్రీ బస్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
హ్మ్. అంటే ఇప్పుడు నిన్నటి వరకైతే బ ఫ్రీ బస్ అనేది లేదు. ఇప్పుడు ఈ రోజు నుంచి ఫ్రీ బస్ వచ్చింది. ఎలా ఉంది?
చాలా మిగులుతుంది ముందు.
ఆ! అంటే ఎంత ఎంత చార్జ్ అయ్యేది?
మాకు రాను పోను పో వచ్చేది యాభై రూపాయలు. రోజుకు వంద రూపాయలు అయ్యిద్ది.
సార్, ఈరోజైతే ఉచిత బస్సు పథకం అయితే తీసుకొచ్చారు. మన ఇంట్లో ఆడబిడ్డల కోసం అయితే ఈ పథకం తీసుకురావడం జరిగింది. ఇది ఏమన్నా ఉపయోగపడంగా ఉంటుందా అంటారా? అంటే ఒక ఆటోలో పంపించినా, దేనిలో పంపించినా మనం సేఫ్టీ చూస్తా ఉంటాం.
అవును,
అలాంటిది ఈ ఫ్రీ బస్సులో ఎళ్ళినప్పుడు మనం ఒక భ భద్రతగా ఫీల్ అవ్వొచ్చంటారా?
హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండి, భద్రత. ఎందుకంటే మనం ఆర్టీసీ అనేది ఒక నమ్మకమైన సంస్థ. మనం అటువంటి నమ్మకమైన సంస్థలో మనం అందులో ఫ్రీగా పంపిస్తున్నారు మన చంద్రబాబు నాయుడు. ఇది మహిళల కోసం ఎంతో సల్కం సంకల్పంతో మొదలుపెట్టిన పథకం ఇది, అవునా కదా? అటువంటిది అతను ఒక విజనరీ లీడర్. ఇప్పుడు అమరావతి ఉంది, ఎన్నో ఎన్ని వేల ఎకరాలు అయితే రైతులు ఇచ్చిండ్రో వాళ్ళు అందరు ఇచ్చినందుకు మన అతను అతని ఆధారం చూపించి ఎప్పటికైనా అది అతను అనుకున్నాడు సింగపూర్ అనేది సిటీ చేస్తాడు, హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. ఎందుకు అంటే హైదరాబాద్ కొన్న కొన్ని ఏళ్ళ కొన్ని ఏళ్ల క్రితం ఎలాగుండేది, మురుగు గుంట ఉండేది. అతను వచ్చిన తర్వాత ఒక హైటెక్ సిటీ, అలాగా సైబర్ మొత్తం సై మొత్తం సైబర్ సిటీ మొత్తం అక్కడే ఉంది. IT హబ్బులన్నీ హైదరాబాద్లో ఉన్నాయి. అన్ అంత విజనరీ లీడర్ని ఇప్పుడు మన ఐదు కోట్ల మంది ప్రజలైతే ఏమున్నారో ఎన్నుకున్నారో వాళ్ళందరికీ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుద్దని ఐదు కోట్ల మంది తరపున నేను చెబుతున్నాను. హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుంది, జరుగుద్ది.
అయితే నిన్న జగన్ చూస్తే ఏమన్నారంటే కృష్ణారామ అనుకోవచ్చు, చంద్రబాబుకి ఇవి బహుశా చివరి ఎన్నికలు కూడా కావచ్చు అని చెప్పి అంటున్నారు.
చంద్రబాబు నాయుడు ఇది చంద్రబాబు నాయుడు గారి కోసం అతను కృష్ణారామ అనుకునే అవసరమే లేదు. ఇప్పుడే కాదు, ఇంకా వచ్చే ఎన్నికలైనా ఆ వచ్చే ఎన్నికలైనా కూటమి అనేది ఉంది. ఈ కూటమి ఎన్నాళ్ళైనా సరే కూటమే పరిపాలిస్తుందని హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను. మనము ఒక ప్రజల్లో ఒక వ్యక్తిమే, ప్రజాస్వామ్యంలో ఉన్న వాళ్ళమే. మనకి పాత ప్రభుత్వం ఏం చేసిందో తెలుసు, ఇప్పుడు ఏం చేసిందో తెలుసు. ఈరోజు నువ్వు హాయిగా రోడ్డు మీద వెళ్ళిపోతున్నావు అంటే కారణం కూటమి, చంద్రబాబు నాయుడు విజనరీ. అర్థమైంది? అందరూ అనుకోవచ్చు సూపర్ సిక్స్ లేట్ అవుతుంది లేట్ అవుతుందని. లేట్ అవడానికి గల కారణాలు ఎన్నో వందల వేల్లో ఉన్నాయి కారణాలు. ఈ కారణాలు అన్నింటిని అధిగమించుకొని ముందుకెళ్ళాలంటే ఏముంది, ఇలాగే విజనరీని మనం చూస్తూ ముందుకెళ్ళాలి. ఆయన చూపించే విజనరీని మనం ఆహ్వానించాలే కానీ అవమానపరచకూడదు. అతను మహాన్ వ్యక్తి, మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. అటువంటి వ్యక్తిని మనం అగౌరవపరచకూడదు. అలాంటి వ్యక్తి ఉండడం మనకి ఈరోజు సీఎంగా ఉండడం మన గర్వ కారణం. లోకేష్ అన్న IT, విస విద్యాశాఖ, ఇలాంటి ఎన్నెన్నో మరెన్నో శాఖలు చూస్తున్నారు ఆయన. ఎంతో మనం చూస్తున్నాం. ఆ రోజు ఇచ్చారు బ్యాగులు, ఈ రోజు ఇచ్చారు బ్యాగులు, ఎంత బాగున్నాయి.
పబ్లిసిటీ లేదు, ఆయన ఫోటో లేదు. ఎంత బాగున్నాయండి క్వాలిటీ అనేది చాలా బాగున్నాయి. అంత అంత మంచిగా ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖకి వెళ్తే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్, నేను ఒక ఏజెన్సీ ప్రాంతం తిరిగేటోడిని, ఏజెన్సీ ప్రాంతంలో చూసేటోడిని. అటువంటి ప్రాంతం నుండి వచ్చాను నేను చూడడానికి. అటువంటి ఏజెన్సీ ప్రాంతంలో కూడా ఆయన ఎంతో బాగా చేశాడు. ఒకసారి డుంబురి కూడా చాపరాయి దగ్గరికి వెళ్ళారు, వాళ్ళ కాళ్ళకు చెప్పలు లేవు, ఏమీ లేవు. ఏ ఏ రాజకీయ నాయకుడు ఇచ్చాడు? పవన్ కళ్యాణ్ గారు పంపించారు. అంటే ఆయన పద ఆయన ఉన్న పదవికి వందకి వంద రెట్లు న్యాయం చేస్తున్నారు ఆయన. మనం ఎటువంటి సభోపడ అవసరం లేదు, హండ్రెడ్ పర్సెంట్ మన ప్రజలందరికీ న్యాయం జరుగుతుందని ప్రజలందరి తరపున నేను చెబుతున్నాను. ఎందుకంటే ప్రజల్లో తిరిగేటోడిని కాబట్టి. Thank you.
అయితే కూ- అయితే కూటమి నాయకులు అయితే చంద్రబాబు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, మోడీ దగ్గర భజన చేస్తున్నారు, ఎటువంటి నిధులు అయితే తీసుకురాలేకపోతున్నారు అంటున్నారు.
మోడీ గారి దగ్గర భజన చేస్తున్నారు అనే పదవి హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. అది మీ తెవలో మాకైతే తెలియదు. భజన అనే పదం తీసేయండి, అది భజన కాదు. భజన అంటే రామ్ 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 రామ్, అది భజన, ఇది భజన అయితే కాదు. ఎందుకంటే మన స్టేట్ డెవలప్ అవ్వాలంటే అంత ఎందుకండి, నీకు వంద రూపాయలు కావాలి, నీ దగ్గర లేదు, నువ్వేం చేస్తావు? వేరే వారి దగ్గర వెళ్ళి అనే వంద ఇయ్యని అంటే అది వస్తావు వంద, అవునా కాదా? రిక్వెస్టింగ్గా మన ప్రజలు, మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు, మన ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ అవ్వాలని ఆయన కోరుతున్నారు తప్ప భజన చేయాల్సిన అవసరం ఎవ్వరికీ లేదు. నరేంద్ర మోడీ గారు కూడా మన స్టేట్ మీద ఎంతో దృష్టి పెట్టి ఎన్నో లక్షల కోట్లు ఇచ్చారు అమరావతికి. ఎందుకు ఇచ్చారు? భజన గురించి కాదు, అభివృద్ధి గురించి, ప్రజా అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి గురించి ఇచ్చారు మనకి. అంతేగాని ఒక్కొక్కరికి తొత్తులు కాదు, ఇంకొకరు భజన చేయ అవసరమో లేదు. అది ఎవరన్నారని మనకు అనవసరం, భజన చేయ అవసరమే లేదు. భజన అనే పదానికి అసలు మీనింగ్ లెస్ అనమాట. అది కాదు, భజన అనేది కాదు మన డెవలప్మెంట్ కోసం.
అంటే ఇప్పటికే రాష్ట్రం అయితే అప్పుల్లో ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో ఒక రాజధాని కానీ పోలవరం నిర్మాణం కానీ ఒక విజన్ అనేది మనం చూస్తామంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఆ విజన్ అనేది చూస్తారు, సారాలు చూపిస్తారు కూడా. చంద్రబాబు నాయుడు గారు హండ్రెడ్ పర్సెంట్ ఈ రోజు ఇన్ని పథకాలు, సంక్షేమ పథకాలు ఇచ్చారంటే అది దేనికోసం? ఇన్ని అప్పుల్లో ఉన్న ప్రజలకు సంక్షేమంగా మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ఆయన పథకాలు ఇచ్చారు. అంతే తప్ప డబ్బులు అప్పులు అయిపోతున్నాం, రాష్ట్రం అప్పులు కొల్లు అయిపోతుంది అని ఉద్దేశం కాదు. ఆ అప్పులు తీర్చాలంటే రాబడులు, పెట్టుబడులు రావాలి. పెట్టుబడులు రావాలంటే ఎన్నో కంపెనీలు నీ దగ్గరికి రావాలి. అది నిన్ను చూసి వస్తున్నాయి కదా. ఈరోజు కేవలం విజనరీని చూసి వస్తున్నాయి, చంద్రబాబు నాయుడు గారిని చూసి అతని విజనరీ తెలిసి వస్తున్నాయి. ఈరోజు మనం మాట్లాడకూడదు పక్క రాష్ట్రం గురించి, కానీ అటువంటి హైదరాబాద్ ఒకప్పుడు ఉమ్మడి రాజధాని అది హైదరాబాద్. అటువంటి హైదరాబాద్ ఈరోజు ఎలా ఉంది? ఒక అనకూడదు కానీ ఒక అది అక్కడికి వెళ్తే ఒక కంట్రీకి వెళ్ళినట్టు ఉంది. ఎక్కడ బడుగు బలహీన ప్రాంతాల నుండి వచ్చిన వాళ్ళు, ఎక్కడెక్కడో ప్రాంతం నుండి వచ్చేటోళ్ళు హైదరాబాద్లో నివసిస్తున్నారు. అంటే దానికి కారణం ఓన్లీ వన్ చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. అతను చూపించే విజనరీ మాత్రమే ఈరోజు ఈ ఈ హైదరాబాద్లో ఉన్న కారణం చంద్రబాబు నాయుడు. అలాంటి హైదరాబాదులో ఐదు వందల హైదరాబాదులు చేస్తాడు మన ఆంధ్రప్రదేశ్ని అని ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు గుర్తించాలని నేను చెబుతున్నాను.
అంటే ఒక చేత్తో సంక్షేమ పథకాలు ఇస్తానే ఇంకో వైపు నుంచి కంపెనీ భూములను అయితే తక్కువ ధరకి ఇచ్చేస్తున్నారనే అభియోగాన్ని కూడా కూటమి నాయకులు ఎదుర్కొంటున్నారు.
కంపెనీ భూములు తక్కువ రేటుకి ఇచ్చేస్తారని మీరు అనుకుంటున్నారు.
ఇప్పుడు ఏదైతే ఉందో మీ దృష్టికి ఎవరన్నారో మాకు మాకు తెలియదు, అది నాలెడ్జ్ ఆఫ్ నాలెడ్జ్ గల అంటారు. అలాగా ఒక ఒక సంస్థ ఇక్కడ రావాలి అంటే నువ్వు వాళ్ళకు లాభం చూపించాలి. లేదురా బాబు, నువ్వు ఒక వెయ్యి కోట్లు ఇచ్చిన ఎకరా భూమి కొనుక్కొని నీకు ఎందుకు వస్తాడు, ఇంటికి ఎందుకు వస్తాడు? నీకు ఒక ఉపయోగం కావాలి అంటే వాళ్ళకు ఒక నువ్వు ఆశ చూపించాలి. నువ్వేదో ఒకటి చూసి అది ఎందుకు వాళ్ళ గురించి కాదు, ప్రజల గురించి. ఒక వేలు లక్షల ఉద్యోగాలు వస్తాయి. ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు మన ఆంధ్ర చదువుకున్న వాళ్ళు ఎక్కడెక్కడో బెంగళూరు అని అదర్ రాష్ట్రాలు వెళ్తున్నారు. ఎందుకు? ఇక్కడ IT హబ్బులు సరిగ్గా లేక ఈ మధ్యన వచ్చే IT హబ్బులు, IT SEZ విశాఖపట్నంలో IT SEZ ఉంది. ఇప్పుడు వెళ్ళి చూడండి, చాలా డెవలప్మెంట్ అయ్యింది. ఒక మన IT minister గారు ఎవరు, నారా లోకేష్ గారు, చాలా దివ్య దృష్టితో ఆలోచిస్తారు. ఆయన కూడా ఆయన కూడా చాలా విజనరీ లీడర్తో సమానం. ఆయన కూడా తన తన కొడుకే కదా, అతని పోలికే మొత్తం హండ్రెడ్ పర్సెంట్. మీరు ఎటువంటి భంగా పడవద్దు మన రాష్ట్రం గురించి. హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకు న్యాయం జరుగుద్దని నేను చెప్తున్నాను, నాకు తెలుసు. ఓకే.